Hi, this is Rajesh Sharma. Future సిటీకి సంబంధించి ప్రజల నోళ్లల్లో వినిపిస్తున్న ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఈ ప్రజల వద్ద నుంచి వస్తున్న డిమాండ్లను అక్కడి స్థానిక ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, మంత్రులకు లెవెల్కు తీసుకుపోవడం, మంత్రులు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చెవిన వేయడం, ఇది జరుగుతున్న పరిస్థితి. సో అది చాలా ఇంట్రెస్టింగ్ అనిపిస్తుంది. ఏ రకమైన డిమాండ్ వస్తుంది నేను ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. Before starting the main content, మనందరికీ తెలుసు ఫ్యూచర్ సిటీకి సంబంధించి ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ మనకు మార్చ్ 12వ తేదీన 2025 జీవో నెంబర్ 69 జారీ అయింది. దీని ప్రకారం 56 గ్రామాలను ఇందులో చేర్చారు. మంచాల, యాచారం, కందుకూరు, మహేశ్వరం, కడ్తాల్, అమన్గల్ ఈ మండలాలకు సంబంధించిన గ్రామాలను అందులో కలిపారు. పెద్ద ఎత్తున గ్రామాలు ఉన్నది యాచారం అండ్ కందుకూరు మండలాలకు సంబంధించి ఎక్కువ గ్రామాలు ఉన్నాయి. మంచాల తర్వాత మహేశ్వరం, అమన్గల్లు ఒక 2, 3, 4 విలేజ్లు చొప్పున ఉన్నాయి. ఎక్కువ ఉన్నది మాత్రం ఇవి. అయితే ఈ 56 గ్రామాలకు సంబంధించి ఒకేసారి ఫ్యూచర్ సిటీ రాదు, మనందరికీ తెలుసు. ఫస్ట్ ప్రభుత్వం ఆల్రెడీ సేకరించి పెట్టుకున్న 14,000 ఎకరాలను మొదటి దశలో డెవలప్ చేసి, ఫస్ట్ 5 ఏళ్లలో డెవలప్ చేసి, ఆ తర్వాత ఇంకో 16,000 ఎకరాలను సేకరించి దాన్ని కూడా సేమ్ ల్యాండ్ యూసేజ్ ప్లాన్లు ప్రిపేర్ చేసి సంస్థలకు వాటిని కేటాయించి అదొక ఇంకొక 5 ఏళ్ళు, ఆ తర్వాత కొంత 15,000 ఎకరాలను అటవీ భూమిని కూడా కన్వర్ట్ చేసుకునేదానికి ప్రయత్నాలు చేస్తున్నారు. అవి ఎంతవరకు సక్సెస్ అవుతాయి ఏందనేది మనం ఇప్పుడే చెప్పలేం. సో మొత్తం మీద 3 విడతలుగా 45,000 ఎకరాల్లో ఫ్యూచర్ సిటీ వస్తుంది. ఇది మనకు దాన్ని కాంప్రహెన్సివ్ ప్లాన్ చూస్తే తెలిసిపోతుంది. వైశాల్యం పరంగా కూడా చూస్తే దాదాపు 762 చదరపు కిలోమీటర్ల ఏరియా వస్తుంది ఇదంతా. అయితే దీనికి రూట్ ఏంటి, దారి ఏంటి అంటే ప్రస్తుతం శ్రీశైలం రూట్లో వెళ్ళొచ్చు, కొత్తూరు ఎక్స్ రోడ్ వరకు వెళ్ళి, అంటే కొత్తూరు ఎక్స్ రోడ్ అంటే చిన్న కొత్తూరు, అది మనకు మహబూబ్ నగర్ రూట్లో ఉన్న పెద్ద రోడ్, బెంగళూరు హైవేలో ఉన్న కొత్తూరు లాంటి పెద్ద ఏరియా కాదు. ఇక్కడ కందుకూరు కంటే 2 కిలోమీటర్ల యువతల ఒక కొత్తూరు అనేది చిన్న విలేజ్. అక్కడ నుంచి 200 ఫీట్ల రోడ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి దాన్ని కొత్తూరు జంక్షన్ అన్నారు. అక్కడ నుంచి లెఫ్ట్ సైడ్ 9 కిలోమీటర్ పెడితే అక్కడ పవర్ గ్రిడ్ ఉంటుంది, సబ్ స్టేషన్ ఉంటుంది. అక్కడ నుంచి మనకు ఫ్యూచర్ సిటీ ఏరియా స్టార్ట్ అవుతుంది ఫస్ట్ ఫేజ్ది. సెకండ్ ఫేజ్ ఆల్మోస్ట్ మనకు మనం మహేశ్వరం గేట్ దాటి కొంచెం ముందుకు పోయిన తర్వాత మొహబ్బత్ నగర్ ఉంటుంది, అక్కడ నుంచే స్టార్ట్ అవుతుంది. యాక్చువల్గా 56 గ్రామాల్లో మొహబ్బత్ నగర్ ఉంది. మహేశ్వరం మండలానికి సంబంధించి 2 గ్రామాలు, తుములూరు అండ్ మొహబ్బత్ నగర్. కానీ ప్రభుత్వం భూసేకరణ ఇంకా చేయలేదు అక్కడ. కాబట్టి ప్రభుత్వం భూసేకరణ చేసి పెట్టుకున్న ల్యాండ్ బ్యాంక్ ఆల్రెడీ గవర్నమెంట్ దగ్గర ఉన్నది ఏంటి అంటే 14,000 ఎకరాలు. అది మనకు నేను ఇందాక చెప్పినట్టు శ్రీశైలం నుంచి లెఫ్ట్కు 9 కిలోమీటర్లు పోయిన తర్వాత స్టార్ట్ అవుతుంది. అక్కడ నుంచి అది సమాంతరంగా వెళ్ళదు, ఆగ్నేయం దిశగా వెళుతుంది. అంటే సౌత్ ఈస్ట్ దిశగా వెళ్ళి సాగర్ రోడ్డుకు దగ్గరలో ఉన్న నక్కర్తమేడిపల్లి దగ్గర ఎండ్ అవుతుంది. ఈ దారిలో ఏవేవి ఉంటాయి గ్రామాలు? కుర్మిద్ద, తాడిపర్తి, నానక్ నగర్ అండ్ నక్కర్త మేడిపల్లి. దాన్నే మేడిపల్లి అంటారు, కొంతమంది నక్కర్త మేడిపల్లి అంటారు. నక్కర్త అనేది రెవెన్యూ. సో ఆ డైరెక్షన్లో పెడుతుంది. ఇది ఫస్ట్ ఫేజ్లో వచ్చేది. అంటే కుర్మిద్ద, తాడిపర్తిలకు మనం అటువైపు వెళుతుంటే కుడివైపున ప్లేసు, అంటే పశ్చిమం వైపు, తర్వాత ఇంకొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత నానక్ నగరు, నక్కర్తమేడిపల్లి ఉంటే అక్కడ కూడా కుడివైపే, కాకపోతే సౌత్ వైపు అనమాట, రోడ్డుకు సౌత్ వైపు. ఈ ఏరియాలో ఫస్ట్ ఫేజ్ కింద డెవలప్ అవుతుంది. ఆ తర్వాత మిగతా 56 గ్రామాలకు ఎక్స్పాండ్ చేయాలన్నది ప్రభుత్వ సంకల్పం. దాని మేరకు నిర్ణయం తీసుకుంటుంది. ఫ్యూచర్ సిటీ సెకండ్ ఫేజ్కి సంబంధించి 16,000 ఎకరాలు సేకరించే కార్యక్రమాన్ని త్వరలో ప్రారంభించబోతున్నారు. FCDA ఏర్పడ్డ అయింది కాబట్టి దాని ఆధ్వర్యంలో సేకరించాలనుకుంటున్నారు. ఇంకా ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు రావడానికి బెస్ట్ ప్యాకేజ్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తున్నారు. అసైన్మెంట్ ల్యాండ్ అయితే ల్యాండ్ అక్విజిషన్ అవుతుంది, పట్టా ల్యాండ్ అయితే ల్యాండ్ పూలింగ్ అవుతుంది. సో ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చే రకంగా ఒక ఆకర్షణీయమైన ప్యాకేజీని ప్రభుత్వం సిద్ధం చేస్తుంది. Most probably August ending or సెప్టెంబర్లో కొత్త చట్టం రాబోతుంది రెవెన్యూ భూసేకరణకు సంబంధించి. భూసేకరణ కమ్ భూ సమీకరణ రెండింటిని కలిపి land pooling and land acquisition. So రెండింటికి సంబంధించి నెక్స్ట్ సమగ్రమైన యాక్ట్ రాబోతుంది. ఆ తర్వాత 16,000 ఎకరాల సేకరణ మొదలవుతుంది సెకండ్ ఫేజ్కి సంబంధించి. అయితే ఈ నేపథ్యంలో ప్రజల నుంచి కొత్తగా డిమాండ్ ఏమొస్తుంది అంటే, ఆల్మోస్ట్ ఎయిర్పోర్ట్ దగ్గర నుంచి ఈ ప్రభుత్వం తలపెట్టిన 45,000 ఎకరాలు ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు ఉన్న మొత్తం ప్రాంతాన్ని, అన్ని గ్రామాలను కూడా ఫ్యూచర్ సిటీలో కలపండి అనేది ఇప్పుడు ప్రధానంగా వినిపిస్తున్న డిమాండ్. అంటే ఒక ఫైనాన్షియల్ గ్రోత్ సెంటర్గా, ఎకానమిక్ గ్రోత్ సెంటర్గా ఆ ఏరియా రాబోతుందన్నది క్లారిటీ వచ్చింది. కొన్ని అపోహలుండే గతంలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రభుత్వాలు మారితే ఫ్యూచర్ సిటీ మళ్ళీ తెరమరుగైపోతుందని చెప్పి కొంతమంది అనుకున్నారు. బట్ ఇప్పుడు చాలామంది కాన్ఫిడెన్స్ వస్తుంది. ఎందుకంటే దాదాపు 45-46 సంస్థలు అగ్రిమెంట్ చేసుకున్నాయి. అన్ని కూడా టైం బౌండ్ అగ్రిమెంట్స్, పక్కాగా వచ్చే అవకాశం ఉంది. ఎందుకంటే పాపులేషన్ పెరుగుతుంది కాబట్టి అటువైపు ఎక్స్పాన్షన్ స్కోప్ ఉంది, ఎయిర్పోర్ట్ కనెక్టివిటీ ఉంది, కొత్త కొత్త రేడియల్ రోడ్లు ప్లాన్ చేస్తున్నారు. దానికి తోడు శ్రీశైలం జాతీయ రహదారి అయ్యింది, సాగర్ రోడ్డు జాతీయ రహదారి కాబోతుంది, మధ్యలో 330 ఫీట్ల రోడ్డు వస్తుంది. దాంతోపాటు ఫ్యూచర్ సిటీ దాకా మెట్రో కూడా ప్లాన్ చేశారు. ఇవన్నీ పాజిటివ్ థింకింగ్ ఉండడం వల్ల, పాజిటివ్ యాక్షన్ ప్లాన్ ఉండడం వల్ల చాలా మందికి ఇప్పుడు నమ్మకం కలుగుతుంది ఫ్యూచర్ సిటీ వస్తుంది అని. రెండవ అంశం ఏంటంటే, ఫార్మాసిటీ ఒక్కటే ఉంటే, ఫార్మా కంపెనీలు ఒక్కటే ఉంటే అక్కడ పొల్యూషన్ విపరీతంగా ప్రభావం చూపిస్తుందనే భయం ప్రభుత్వం ఎంత చెప్పినా కూడా, గత ప్రభుత్వమే దీన్ని గ్రీన్ ఫార్మాసిటీ అంది, నాన్ పొల్యూషన్ ఏరియా ప్రకటించింది. కానీ ప్రజల్లో ఒక అపోహ పోలేదు. ఇప్పటికి కూడా చాలా మంది ఇంకా నమ్మట్లేదు. ఫార్మా రిలేటెడ్ ఉన్న వాళ్ళు మాకు తెలుసండి, మీరు ఎంత చెప్పినా ఇంతే అన్నట్టు మాట్లాడుకుంటున్నారు. బట్ ఆ దానికి నామకరణం చేసింది గ్రీన్ ఫార్మాసిటీ గత ప్రభుత్వం. ఈ ప్రభుత్వం దాన్ని నెట్ జీరో సిటీ అంటుంది, అంటే 0% పొల్యూషన్. దానికి అనుగుణంగానే ఏ సంస్థలతో అగ్రిమెంట్ చేసుకుంటున్నా ఫస్ట్ కండిషన్ నాన్ పొల్యూషన్ అనేది ఫస్ట్ కండిషన్ పెడుతున్నారు. సో నాన్ పొల్యూషన్ అనేది కూడా ఇప్పుడు కొందరు అంటే మొన్నటి వరకు దాదాపు ఒక 50-60% పొల్యూషన్ వస్తుందేమని భయపడ్డ వాళ్ళలో అట్లా భయపడ్డ వాళ్ళ సంఖ్య ఇప్పుడు 10-15% తగ్గింది. ఈ రెండు సానుకూలమైన అంశాల కారణంగా మా గ్రామాలను కూడా మీరు ఫ్యూచర్ సిటీలో కలపండి అనేది ఇప్పుడు ప్రధానమైన డిమాండ్ వినిపిస్తుంది. నేను చెప్తాను ఏమేమి డిమాండ్ అంటే, మహేశ్వరం, కందుకూరు మండలాలకు సంబంధించిన ప్రజలు మొత్తం మా మండలంలో ఉన్న గ్రామాలన్నింటినీ దానిలో కలపమని అడుగుతున్నారు. నిజానికి మహేశ్వరంలో రెండే గ్రామాలు ఉన్నాయి. మహేశ్వరంలో ఏంటి, ఒకటి మహబూబ్ నగర్, రెండు తుమ్ములూరు. కానీ మహేశ్వరం మండలంలో ఉన్న మొత్తం గ్రామాలను ఫ్యూచర్ సిటీ కలపమని చెప్పి డిమాండ్. వీళ్ళందరూ కలిసి లోకల్ వాళ్ళకు విజ్ఞప్తి చేసుకుంటే లోకల్ వాళ్ళందరూ కలిసి మంత్రి, ఈ రిలేటెడ్ మంత్రి శ్రీధర్బాబు చూస్తున్నాడు కాబట్టి ఆయన దగ్గరికి వెళ్ళి, సార్ ఈ గ్రామాల నుంచి డిమాండ్లు ఇలా వస్తున్నాయి అని అంటే ఆయన అంశాన్ని రేవంత్ రెడ్డి గారికి చెప్పారు. ఈ అంశాన్ని ఇప్పటికే సీఎం రేవంత్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లానని మంత్రి శ్రీధర్బాబు వారికి చెప్పారు. ఫ్యూచర్ సిటీ జీవో సవరణతో పాటు, అంటే 56 గ్రామాల నుండి ఇంకా పెంచాలి కాబట్టి మళ్ళీ దానికి ఆ జీవో 69కు సవరణ చేస్తూ ఇంకొక జీవో ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. మహేశ్వరం, కందుకూరు మండలాల్లో మిగిలిన అన్ని గ్రామాలను కలిపే అంశం ప్రభుత్వ పరిశీలనలో ఉంది. ఈ విషయంపై సీఎం రేవంత్ రెడ్డి తీసుకున్న నిర్ణయం మీద ఆధారపడి ఉందన్నారు. ప్రజల అభిప్రాయాలకు అనుగుణంగా ప్రజాప్రభుత్వం ముందుకు వెళ్తుంది అని చెప్పి. ప్రస్తుతం మహేశ్వరం, కందుకూరు మండలాలకే ఈ డిమాండ్ పరిమితమైంది, అంటే ఆ మిగతా గ్రామాలను కలపాలని చెప్పి. కానీ అటు అమన్గల్ ఏరియాలో కొన్ని గ్రామాలు, ఇటు సౌత్ వైపు పెడితే ఇటు యాచారం తర్వాత ఉండే గ్రామాలు, ఈ గ్రామాలను కూడా దీంట్లో కలపమని చెప్పి డిమాండ్ వస్తుంది. ఇబ్రాహీంపట్నం రైట్ సైడ్ ఉన్న ఏరియా కూడా కొంత కలపమని డిమాండ్ వస్తుంది. ఏమేమి గ్రామాలు అంటే యాచారం, మంచాల, కడ్తాల్, ఇబ్రాహీంపట్నం, అమన్గల్ మండలాల్లో చాలా గ్రామాలు ఫ్యూచర్ సిటీకి వెలుపల ఉన్నాయి. ఆ గ్రామాల ప్రజలు కూడా ఫ్యూచర్ సిటీ ప్రాజెక్టులో ఉంటే అభివృద్ధి స్పీడ్గా జరుగుతుందన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేస్తున్నారు. అన్నింటికంటే వారి భూముల ధరలు రెట్టింపయ్యే అవకాశాలున్నాయి. ఇప్పటికే ఫ్యూచర్ సిటీకి ఆనుకోనున్న గ్రామాల్లో బడా కంపెనీలు వందలాది ఎకరాల భూములు కొనుగోలు చేశాయి. త్వరలోనే వారి ప్రాజెక్టులు తెర మీదకు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇప్పటికే ఫ్యూచర్ సిటీ ప్రస్తావన రాగానే ధరలు పెంచారు. గతంలో ఫార్మాసిటీ ప్రాజెక్టుతో కాలుష్యం వెదజల్లుతుందన్న భయం ఉండేది. ఇప్పుడు అది క్రమంగా తెరమరుగవుతోంది. అందుకే ఫ్యూచర్ సిటీపై జనం సానుకూలంగా ఉన్నారు. ఇప్పటికే దీని పక్కనున్న గ్రామాల్లో హెచ్ఎండిఏ లేఅవుట్లు, డిటిసిపి లేఅవుట్లు, విల్లా ప్రాజెక్టులు అనేకం కొలువుదీరాయి. ఇక రానున్న రోజుల్లోనూ మరో ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అవుతుందన్న అంచనాలు వినిపిస్తున్నాయి. ఇది ప్రధానంగా మనకు వినిపిస్తున్న మాట. ఏ గ్రామాలు అనేది లిస్టు నేను తెలుసు, మళ్ళీ చదివితే కొద్దిగా టైం టేకింగ్ అవుతుందేమో. మహేశ్వరంలో ఇందాక చెప్పాను కదా, మహబూబ్ నగర్, తుమ్ములూరు, మంచాల, ఆగపల్లి, నోముల, మల్లికార్జునగూడ, చౌదరపల్లి, గున్గల్, కొత్తపల్లి, కుర్మిద్ద, మేడిపల్లి, మల్కీజ్గూడ, మొగులవంపు, నక్కర్త, నానక్ నగర్, నందివనపర్తి, నజ్దీక్ సింగారం, తక్కల్లపల్లి, తాడిపర్తి, తూలేకుర్దు, యాచారం, చింతపట్ల, నల్లవెల్లి, కందుకూరు, దాసర్లపల్లి, అన్నోజిగూడ, దెబ్బడగూడ, గూడూరు, గుమ్మడవెల్లి, కందుకూరు, కొత్తూరు, గఫూర్ ఖాన్, గఫూర్ నగర్, లేమూరు, మాదాపూర్, మీర్ఖాన్పేట, మహమ్మద్ నగర్, ముచ్చర్ల, పంజాగూడ, రాచులూరు, సర్వరావులపల్లి, తిమ్మాయిపల్లి, తిమ్మాపూర్, కడ్తాల్, చెరికొండపల్లి, కల్వకుర్తి, చెరికొండపల్లి, కల్వకుర్తి, చెరుకొండపట్టి, పడకల్, ఎక్రాస్గూడ, కడ్తాల్, కర్కల్పహాడ్, ముద్విన్, ఇబ్రాహీంపట్నం, కంపాపహడ్, పోచారం, రామిరెడ్డిగూడ, తులేకలాన్, తుర్కగూడ, వెలిమినేడు, ఎర్రకుంట, తడ్లకాల్వ, అమనగల్లు, కోనాపూర్, రామనూతల.
ఈ గ్రామాలు. అయితే అమన్గల్లో ఉన్న గ్రామాలను, ఇటు మహేశ్వరంలో ఉన్న మిగిలిన గ్రామాలను, కందుకూరులో ఉన్న మిగిలిన గ్రామాలను, కందుకూరులో ఉన్న మిగిలిన గ్రామాలను, తర్వాత ఇబ్రాహీంపట్నం దగ్గర ఉన్న గ్రామాలను వీటిని కూడా కలపమంటున్నారు. ఇవన్నీ కనుక కలిపితే ఆల్రెడీ 762 చదరపు కిలోమీటర్ల వైశాల్యం ఉంది. ఈ గ్రామాలను కూడా కలిపితే ఆల్మోస్ట్ 1000 చదరపు కిలోమీటర్లకు పైగా దాటే అవకాశం ఉంది ఈ ఫ్యూచర్ సిటీ డెవలప్మెంట్ అథారిటీ పరిధిలో ఉన్న ఏరియా. సో ప్రభుత్వం ఏ నిర్ణయం తీసుకుంటుందనేది చూడాలి. కొంత పొలిటికల్ పరంగా కూడా అవకాశాలే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీకి పట్టున్నది అటువైపు, రేవంత్ రెడ్డికి ఆల్మోస్ట్ తన వర్గమంతా అటువైపే ఉంది. ప్రధానంగా క్యాబినెట్లో చాలా బలమైన పోర్ట్ఫోలియోస్ నిర్వహిస్తున్న మంత్రులు కూడా ఎక్కువ మంది అటువైపు. సో ఇవన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఫ్యూచర్ సిటీకి సంబంధించిన డిమాండ్లను ముఖ్యమంత్రి సానుకూలంగా పరిశీలన చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి. సో దాని పరిధి మరింత పెరిగే అవకాశం కూడా స్పష్టంగా కనిపిస్తుంది. మేబీ 1-2 మంత్స్లో ఆ జీవోను, అంటే గతంలో వచ్చిన 69 జీవోను సవరించి మరికొంత ప్రాంతాన్ని కూడా ఫ్యూచర్ సిటీ పరిధిలోకి తీసుకొచ్చే అవకాశాలు ప్రస్తుతానికి ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ఇది ఫ్యూచర్ సిటీకి సంబంధించిన లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలనే ఉద్దేశంతో నేను ఈ వీడియో చేస్తున్నాను. నెక్స్ట్ ఫ్యూచర్ సిటీ మీద చేసే వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. Don't miss that video. ఎందుకంటే ఫ్యూచర్ సిటీని దేశంలో ఏ ఏ నగరాలకు కనెక్ట్ చేసే రకంగా ప్రభుత్వం ప్రణాళిక రచిస్తుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. చాలా బాగుంటుంది ఆ టాపిక్. సో ఆ వీడియో అతి త్వరలోనే పబ్లిష్ చేస్తాను. ఇంకొద్దిగా సమాచారం సేకరించాల్సిన అవసరం ఉంది కాబట్టి నేను ఈ వీడియోలో ఆ అంశాన్ని పూర్తిగా చెప్పలేకపోతున్నాను. Thank you for watching this video. Signing off, Rajesh Sharma.